అరగంట బాగా చదువుతా నమ్మించామనుకో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి నీకు పడదరా ఏ ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా కొట్టం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రే మీరేం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెలీరియస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా

రే బావా ఇది ఫిక్స్ ఎల్లలు మాట్లాడు మాట్లాడు వార్ని నా బండికి లైనేప్ దంటున్నారా నమస్తే అన్న నేను స్కిట్లే చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడమంటే ఓయ్ యా జంపాలైనా మల్లి ఆ తీసి కాదు పోయి పోల్తావు వెళ్ళు వెళ్ళు అలా అలా అమ్మా బాచేలాక్టడంటావా చీర లాగుతా కొట్టిందిరా భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా నేను వెళ్ళి మాట్లాడొస్తున్నాను నాకు మేడర్ మొత్తం అంత అయిపోయిందిరా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా అన్నావు కదా ఒక పని చేయి వెళ్ళి దాన్ని ఒప్పించుకుంటారా స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ అన్నా నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అన్నా ఓ నేను వాడు చాలా ఎక్కువ చేస్తున్నావు అస్సలు పట్టించుకోవద్దు తనకి నువ్వు కానీ చూసుకో కాదు కరెక్ట్ ఏ చూడే నేను మీతో మాట్లాడక్కర్లేదు నేను మాట్లాడేది వింటే చాలా అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ ఓట్ చేయాలంట మీరు కూడా మతం చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్

ఈ బుక్స్ అంటే ఏసొన్ గినిస్ బుక్ కేరియెంజ్ ఒక క్యారెక్టర్తా అన్నను నువేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఎంటది ద్రౌపది వస్త్రావరణంలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు నిప్పింది ఆవిడే కదా ఆ పట్లలో గినిస్ బుక్ లేక అని ఒక గినిస్ బుక్ ఏంటి దంపిడి గిల్లు బ్యాగ్ బుక్ లేకేది థూ సేమ్ ఓయ్ బూమర్ ఇక్కడనో పిచ్చచకరా ఏ ఇది బంగారబడ టికెట్ పాస్ మేడం టికెట్ పాస్ బాబు టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్క దగ్గర గెలిపడం ఇది ఏమన్నా టీవీ షో అనుకుంటున్నామండి ఏ చూపి వాళ్ళు ఎవరిని అడగలేదు కదా వాళ్ళంటే చదువుకునే మొక్కలు అది చదువు చెడగొట్టే మొక్కం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి బోమార్ అందుకే దాని భరిస్తే ఆవిడకే బంగారు లాంటి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడంత ఉందో అది ఎంత సరిపోద్ది బాడదు బాగుండదు నీ కొందరే వచ్చి బాక్సులు వెళ్ళిపోద్ది బాడ చాచే నీ కళ్ళకి అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కలర్లు మస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రాలి తిరిగిపోయింది ఏంది బస్సులా చదువుకుంటున్నావు నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ బేబీ ఎక్కడ ఉన్నా ఆ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదర్ టికెట్ లేని ఇచ్చారు అన్నట్టు వచ్చేదా ఉన్నాడా సరే నువ్వేం జరిగిన బస్ మాత్రం ఆపుకో ఆ తగ్గ నేను చూసుకుంటాను థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్ర అంటే కొడతావా రే నుడిల్ ఎరా నువ్వు హీరోవా చూస్తాను కొట్టు జనరల్గా అవడానికి కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది బుద్ధు అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా సరస్వతి తీకే సరస్వతి చెప్పారా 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 ఏందిరా అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామా గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి చంపేస్తాను కానీ దించితే కొడదా అబ్బో దించినా కొట్టునా

నేను మీతో స్కిట్లో చేయటం ఏంటి సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా అని నేను ఎంత కూడా తెలీదు అంత మాట లేచారు సార్ ఆయన నాకు స్టేజ్ ఏంటి భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూరా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు నువ్వు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో పది వస్త్రాభరణం అంటే స్టేజ్ మీద లాగుతారేమో ఎవడా లాగేది నరికెత్తాను ఒక్కొక్కడిని నువ్వు వచ్చి చీర కట్టుకుని నించో నుంచో మేత నేను చూసుకుంటా